ప్రభావతి అయితే మీనాని అడుగుతూ ఉంటుంది, ఎక్కడికి పెళ్ళికి రెడీ అయినట్లుగా రెడీ అయ్యావు అనేది అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి ఎందుకులాయే అని అడుగుతూ, ఒరే మీ అమ్మ నీకు సంబంధాలు చూస్తుంది రవి, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు అనేది అంటూ ఉంటాడు సత్యం. ఇక రవి అయితే బైక్కి తీస్తూ ఉండగా తలకి చిన్న బల్ల తగులుతూ ఉంటుంది. అలా తగలగానే అబ్బా అనేది అంటూ ఉంటాడు. అలా అనగానే తలకి ఏదైనా చిన్నది దెబ్బ తగిలినప్పుడు కూర్చొని వెళ్ళాలిరా బయటికి, అలా కూర్చోకుండా వెళితే పని జర వెళ్ళిన పని జరగదు అనేది అంటూ ఉంటాడు సత్యం. ఆ మాటలు వినగానే రవి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు వాళ్ళ నాన్నకాసి. ఇక కూర్చున్నాక వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటాడు. సరే నాన్న అని చెప్పి రవి అయితే అంటూ ఉంటాడు. అయినా ఏంట్రా ఎలా అయ్యింది, అందులోకి ఈరోజు ఎప్పుడు లేనిది చాలా నీట్గా రెడీ అయ్యా ఒకటి అనేది అంటూ ఉంటుంది వాళ్ళమ్మ. అలా అనగానే వాళ్ళ అమ్మ కాసి చూస్తూ ఉండిపోతాడు రవి. ఇక వదిన రవి మీ అమ్మలకు చెప్పకుండా మీ నాన్నకి మీ అన్నయ్యకి చెప్పకుండా వస్తున్నాను అనేది అంటూ ఉంటుంది. సారీ వదిన, నన్ను క్షమించు, నేను ఎవరికి తెలి ఎవరికి అందరినీ మోసం చేసి పెళ్లి చేసుకుంటున్నాను, ఎవరికి చెప్పకుండా ఒక పెద్ద తప్పు చేస్తున్నాను అనేది అంటూ ఉంటాడు. ఇక శృతి సుమతి వీళ్ళైతే పెళ్లి కోసం అయితే కోవెల దగ్గరికి అయితే వస్తూ ఉంటారు. ఇక శృతి తన డ్రెస్ పట్టుకొని అయితే బయటికి చేంజ్ చేసుకోవడానికి వెళ్తూ ఉంటుంది. ఇక బాలు అయితే ఆ బండి ఆపేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఏమి నాయనా ఏమి ఆపావని అంటే పిల్లి ఎదురుపడింది, ఎందుకో కానీ ఏదో కీడు శంకిస్తున్నట్లు కనిపిస్తుంది, ఏదో తప్పు జరుగుతుంది అని అయితే ఫీల్ అవుతూ ఉంటాడు బాలు. ఇక మీనా కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది రవికి వాళ్ళ ఆయనకి చెప్పకుండా రవితో ఎక్కడికి వెళ్తున్నందుకు.